హాయ్ అండి, welcome to eshuscookhouse. Eshu's cook హౌస్లో ఈరోజు మనము Methi Masala Vadalu చేసుకుందామండి. మరి వీటికి ఏం కావాలో చూసుకుందామా? ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతుకూర, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం, ఉల్లిపాయలు, అలాగే గంటసేపు నానబెట్టుకున్న శనగపప్పు మంచిగా కడుక్కొని గంటసేపు నానబెట్టుకోవాలి. ఉప్పు మరియు పసుపు వేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా జీలకర్ర, వంట సోడా వేసుకొని మరి కాస్త మిక్సీ పట్టుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా బరకగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నవన్నీ కూడా ఇందులోకి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వీటన్నిటిని కూడా మంచిగా చేతితో కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయల్లోంచి మెంతికూరలోంచి వచ్చే వాటర్తో ఇది మంచిగా ముద్దగా ఫామ్ అయిపోతుందండి. మళ్ళీ ఎక్స్ట్రాగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని ఏవైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా ఒత్తితే ఇవి వడల్లా వచ్చేస్తాయి. ఇంకా నూనె పెట్టుకొని అది వేడెక్కాక మనం వడలు వేసుకోవాల్సిందే. ఇంకా వడలన్నీ వేసేసుకొని మంచిగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియం టు లో పెట్టుకొని వేయించుకుంటే లోపల కూడా మంచిగా ఉడికిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. మీ feedback comments సెక్షన్లో నాకు ఇవ్వండి. ఇంకా అంతే అండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చాక తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. Thanks for watching Eshu's Cook House. Bye.